Hi, welcome to my channel. నేను ఇవాళ మునక్కాయ మామిడికాయతో సాంబార్ అయితే చేస్తున్నానండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు అయితే కందిబ్యాళ్ళు, వెల్లుల్లి రెబ్బలు, టమాటా ముక్కలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు అండి. ఇవి వేసేసి ఇప్పుడైతే మనము వాటర్ యాడ్ చేసేద్దాము. వాటర్ యాడ్ చేసేసి మొత్తం మిక్స్ చేసేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం ఉడికిచ్చేద్దామండి. ఈలోపు చింతపండు కొద్దిగా తీసుకొని బాగా కడిగేసి నానబెట్టి అయితే పక్కన పెట్టేద్దామండి. బాగా నానాలి, పక్కన ఎత్తి పెట్టేద్దాము. తర్వాత తీసి అంతా తొక్కు అంతా వచ్చేలాగా తీసేయాలండి. చింతరసం పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకు పప్పు అయితే ఉడికిపోయింది. రుద్దేసుకుందాం పప్పు. చూసారా కలర్ ఎంత బాగుంది కదా. ఇందులోకి చింతపండు రసం అయితే మిక్స్ చేసి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడైతే పోపు వేసుకునేద్దాము. టూ టేబుల్ స్పూన్ ఆయిల్, అందులోకి సాసవలు వన్ స్పూను. ఇప్పుడు ఎర్రగడ్డలు, ఎండుమిర్చి అయితే వేసేద్దామండి. వేసేసి కరివేపాకు కొద్దిగా, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలండి కొద్దిగా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నవి కొద్దిసేపు వేయించేద్దాము. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసేద్దాము. ఇవి వేగేటప్పుడు మనము మామిడికాయ ముక్కలు, మునక్కాయలు వేసేద్దామండి. మామిడికాయ మీకు పుల్లగా ఉంటే హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ సాంబార్ పులుపు ఎక్కువ అయిపోతుంది కాబట్టి హాఫ్ సరిపోతుంది మామిడికాయ. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసేద్దాము. ఈ మిక్స్ చేసేటప్పుడే మనము కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మామిడికాయకి మునక్కాయలకి బాగా పడుతుంది సాల్ట్ అనేది. ఇలా వచ్చినప్పుడు కొద్దిగా వేగింది కదా. ఇప్పుడైతే మనము ఇందాక మనము పప్పును చింతపండు కలిపి వేసి పక్కన పెట్టినాం కదా, అదైతే వేసేద్దాము. వేసేసి బాగా మిక్స్ చేసి పెట్టేద్దాము. ఇలా బాగా కలపాలండి. ఇప్పుడు టూ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి మిరప్పొడి, మీరు కారం తగినట్టు వేసుకోండి. ధనియాల పొడి two two table spoon, sambar powder అండి. ఇవి వేసేసి బాగా మిక్స్ అయ్యేలా కలపాలండి.
ఇప్పుడు కొద్దిగా మనం వాటర్ అయితే యాడ్ చేద్దాము. యాడ్ చేసేసి ఒక విజిల్ వచ్చేంత వరకు అయితే పెట్టేద్దామండి. ఒక విజిల్ సరిపోతుంది. ఇందులోకి ఉప్పు వేద్దాము. మనం ఉప్పు వేయలేదు కాబట్టి ఇప్పుడు లాస్ట్లో వేసేసి ఒక విజిల్ వచ్చేంత వరకు అయితే పెట్టేద్దాము. చూసారా, సాంబార్ వేడి వేడి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసేద్దాము. చూసారా కలర్ ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాంటివి మరెన్నో చేయ.